రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున మరి టీడీపీకి సంబంధించినటువంటి గూండాలు రెచ్చిపోతున్నారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా హింసాకాండ చెలరేగుతుంది. హత్యలు, దాడులు పెద్ద ఎత్తున జరిగిపోతున్న నేపథ్యంలో గత శనివారం మరి జగ్గయ్యపేట మండలం సంబంధించినటువంటి నవాబుపేటలో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. గింజుపల్లి అక్కడ స్థానిక వైసీపీ నాయకులుగా చలామణి అవుతున్నారు. అక్కడ పేదల పాలిటి పెన్నిదిగా పెద్ద ఎత్తున పేరు కూడా ఆయన గడించారు గింజుపల్లి శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు అంటే ఆ ఊర్లో, ఆ ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున ఒక మంచి పేరుంది. ఆయన్ని టార్గెట్ చేస్తే అక్కడ పార్టీ కానీ ఇతర కార్యకలాపాలు కానీ పూర్తిగా స్తంభించిపోతాయనే ఉద్దేశంతో ఆ నైట్ పెద్ద ఎత్తున కాపు కాచి దాడి చేసి పెద్ద ఎత్తున గాయపరిచిన పరిస్థితి కూడా ఉంది. ఆయన ప్రస్తుతం మనం గింజుపల్లి శ్రీనివాస్ గారితో ఉన్నాము. వారి మనోభావాలు తెలుసుకో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా వచ్చి ఆయన పరామర్శించిన పరిస్థితి ఎలా ఉంది ఏంటని తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీకు జరిగిన దాడి చాలా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఏంటి అసలు మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఏం చెప్పారు ఏంటి?
ఇవాళ నవాపేట గ్రామంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల మధ్య కాలంలో ఎటువంటి గొడవలు కానీ, ఎటువంటి ఏ అరాచకమైనటువంటి ఏ పద్ధతులు కానీ గొడవలు కానీ ఎటువంటి పీస్ఫుల్గా ఉండటం జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు మన ఎలక్షన్ రెండు వేల జూన్ మన నాలుగో తారీఖు నాడు ఎలక్షన్ లెక్కింపు రోజు నాడు కొంతమంది టీడీపీ కొంత వ్యక్తులు ఈ యొక్క ఇళ్ల మీదకి వెళ్ళి కొంత ఎస్సీ ఏరియాలో కొంచెం గొడవలు చేసి దాడులు చేయడం జరిగింది. అప్పుడు పోలీసు వారు స్పందించి అందరి మీద కేసులు కట్టి దాన్ని కంట్రోల్ చేశారు. మరలా ఈ మా ఫాదర్ రెండు వేల తొమ్మిది కార్తీక సోమవారం మొదటి రోజున శివాలయంలో ప్రదక్షిణాలు చేస్తుంటే అతి కిరాతకంగా దారుణంగా హత్య చేయడం జరిగింది. అదే ముద్దాయిలు చింతా వెంకటేశ్వరరావు మరియు తమ్మిశెట్టి హనుమంతరావు, దండగల నాగు మరి మరి కొంతమంది వీళ్ళు కలిసి ఏదైతే ఆ రోజు మా తండ్రి గారిని హత్య చేశారో మళ్ళీ వారే హైకోర్టులో బెయిల్ తీసుకొని వాళ్ళు వచ్చినటువంటి బెయిల్ మీద ఉండి వాళ్ళు మళ్ళీ మాపై సాక్షులైనటువంటి మాపై ఈ దాడులు చేసి గ్రామంలో ఉన్నటువంటి ఒక పార్టీని నిర్మూలించాలి అనే విధంగా వాళ్ళ సొంత స్వలాభం కోసం వాళ్ళ యొక్క రాజకీయాల రక్త క్రీడ కోసం చేసినటువంటి ఒక వర్గ పోరుని తయారు చేస్తూ ఒక పార్టీని అండగా పెడుతూ వాళ్ళు చేసినటువంటి నడవడికలో వాళ్ళ ప్రజాస్వామ్య విలువల్లో కూడా చాలా దారుణంగా ఉన్నాయని చెప్పేసి కనబడుతున్నాం. అమాయకులపై దాడులు చేస్తూ బెదిరింపులు చేయటం ఇలాంటి కార్యకలాపాలు ఎన్నో కొనసాగిస్తున్నారు. వాళ్ళపై నా రౌడీ షీట్లు కూడా ఉన్నాయి. నవాబ్పేట ప్రణయించిపూలు పోలీస్ స్టేషన్లో అత్యంత రౌడీ షీట్లు కలిగినటువంటి ఉన్నటువంటి విలేజ్ నవాబ్పేట. మరి హై సెన్సిటివ్ విలేజ్ కూడా నవాబ్పేటగానే ఉందని చెప్పేసి పన్నెండు సంవత్సరాలు అవుట్ పోస్ట్ కూడా నడిచిందని కూడా తెలియపరుస్తుంది.
శ్రీనివాస్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని పరామర్శించడానికి వచ్చే ఈ రోజున పెద్ద ఎత్తున మీరు మీ ప్రాంతం నుంచి చాలా పెద్ద వందల సంఖ్యలో వేల సంఖ్యలో జనం వచ్చారు. మీకు చాలా సంఘీభావం తెలుపుతానికి కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చారు. అసలు ఈ ఇదన్నీ అంటే మిమ్మల్ని టార్గెట్ చేస్తే ఇక్కడ పార్టీ ఒక్కసారిగా ఇదవుతుందని ఏంటి అసలు ఎందుకు ఇది?
ఎందువల్ల ఇది అంటే ఇంత ప్రజలు ఇంత పేద వర్గాలు కానీ అన్ని వర్గాల్లో కూడా రావడానికి కారణం ఏంటంటే అండి, అక్కడ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మా తాతగారు శేషయ్య గారు ఆ విలేజ్ లో పది ఎకరాల పొలం ల్యాండ్ కేటాయించి ఇళ్ల స్థలాలు కట్టడం, మళ్ళీ రెండు పేదలకి ఇందిరమ్మ గారి టైంలో, తర్వాత రెండు రెండు వేల ఏళ్ళలో స్వయాన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు Indiramma phase two state wise గా ఉన్నటువంటి ఇనాగ్రేషన్ కి మా నవాపేట గ్రామాన్ని రావడం జరిగింది.
పేదలకు మీ ఊరు రావడం జరిగింది. మీ ఇంట్లో కూడా
అక్కడ ఆ శంకుస్థాపన చేసి అక్కడ ఒక ముప్పై వేల మందితో గొప్ప బహిరంగ సభ జరగడం జరిగింది. ఆ తర్వాత వీరయ్య గారిని ఆ గ్రామ అభివృద్ధి జిల్లాలోనే అత్యధిక ఎనిమిది వందల ఇళ్ళు కట్టినందుకు కూడా ఆ రోజు వీరయ్య గారిని అభినందించే వేషాన్ని ఆ రోజు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక సర్పంచ్ని గౌరవ అభినందించడం కూడా జరిగింది, సన్మానించడం జరిగింది. తర్వాత నా మా ఇంట్లో ఒక భోంచేసి ఒక గంట ఉండి వెళ్ళటం, అక్కడ వాళ్ళ కుటుంబంతో ఎక్కువ అనుబంధం ఏర్పడటం జరిగింది. తర్వాత మరి
కాంగ్రెస్ లో కూడా గింజపల్లి వీరయ్య గారు అంటే చాలా పెద్ద పేరు ఉంది.
ఆ మంతున తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మేము అప్పటి నుంచి తర్వాత వైఎస్ఆర్సీపీలో కొనసాగటం, రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ మూడు వందల ముప్పై స్థలాలు పేద ప్రజలకు ఇవ్వటం, మళ్ళీ ఇల్లు కన్స్ట్రక్షన్ దాంట్లో చేయించటం, ఎక్కువ మంది సర్వీస్ మోటు చేయటం వల్ల ఎక్కువ వాళ్ళకి పేదలకు కానీ ప్రతి అన్ని వర్గాలకు కూడా అన్ని రకాలైనటువంటి మరి అమ్మఒడి పథకాలు కానీ ఉన్నటువంటి ఏదైతే ప్రతి పథకం ఉన్నటువంటి నవరత్నాల పథకాలు అన్నీ కూడా ఆ లబ్ధిదారులు గ్రౌండ్ లెవెల్లో చేర్చడంలో అక్కడ మేము పూర్తిగా అందరి ప్రజలు సహకరించాం. కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగానే పనిచేయటం వల్ల ఇవాళ ఈ ఈ రోజున ఈ ప్రజలు అభిమానించడం జరుగుతుందని చెప్పి
చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు మీ అభిమానులు కానీ, మీ ఊరికి సంబంధించినటువంటి చాలా పెద్ద సంఖ్యలో పెద్ద ప్రజలు వచ్చారు. ఏం చెప్తున్నారు వాళ్ళకి, ఏం చెప్తున్నారు, ఏం ధైర్యం ఇస్తున్నారు?
మమ్మల్ని ఎలా నమ్ముకుని అయితే ఉన్నామో ఆ నమ్మకాన్ని ఎప్పుడూ కూడా ఈ యాభై ఏళ్ళు అవుతుందండి మేము మా తాతగారి దగ్గర నుంచి రాజకీయాల్లో ఉండబట్టి ఆ ఆ నమ్మకాన్ని అలానే ఉంటామని చెప్పేసి మాకు ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా మరి ఎన్ని రకాలైన ప్రాణహానులు జరిగినా కూడా నిలబడి మా నాన్నగారు చనిపోయిన తర్వాత కూడా ఆ రోజు అంత దారుణంగా చనిపోయిన తర్వాత కూడా మేము అదే ఊళ్ళో ఉండి మరి ప్రజలకు అండగానే ఉన్నాం. వారు మాకు అండగా ఇవాళ మా కష్టంలో ఉన్న రోజు కూడా మాకు అండగా వచ్చారని వాళ్ళు మీరు పత్రికాముఖంగా చెప్తూ మేము చాలా సంతోషిస్తున్నాం.
మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని స్పెషల్గా పలకరించడం కానీ, లేకపోతే మీ దగ్గరకు వచ్చి పరామర్శించడం చాలా పెద్ద ఎత్తున ఒక రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి పెద్ద ఎత్తున జరుగుతుంది. వస్తున్నారు, పలకరిస్తారని కూడా చెప్పారు. ఇదంతా మీకు ఎలా అనిపిస్తుంది?
నాయకుడు అనే వ్యక్తి అధికారం ఉన్నప్పుడు కాదు, అధికారం లేనప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటేనే అది ఆ నాయకత్వ లక్షణాలు అనేది ఆ ఉన్నటువంటి పుణిపుచ్చుకున్నటువంటి రాజశేఖర రెడ్డి కొడుకుల తను చేస్తున్నటువంటి వాళ్ళ గెలుపోటములు అనేది ఏ ముఖ్యమంత్రికైనా ఎవరికైనా ఏ పార్టీ నాయకుడికైనా సరే గెలుపు అంచున ఓటమి అనేది ఎప్పుడు ఉంటది. ఆ ఓటమి అంచున గెలుపు అనేది ఆనుకునే ఉంటది, అది సర్వసాధారణం. కానీ ఆ కష్టాల్లో ఉన్నప్పుడు ఓటమి టైంలో కూడా పార్టీని నిలబెట్టుకునేవాడే నాయకుడు అవుతాడు. కాబట్టి ఆ లక్షణాలు ఆయనలో కనపడ్డాయి కాబట్టి వాళ్ళ ప్రజల కోసం, నాయకుల కోసం, కార్యకర్తల కోసం నిలబడుతున్నాడని చెప్పేసి మేము మనస్ఫూర్తి.
గింజుపల్లి వీరయ్య గారికి వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా మద్దతు ఇచ్చారు, చాలా బలంగా వాళ్ళ మధ్య చాలా స్నేహబంధం ఉంటుంది అనుకుంటారు. ఆ తర్వాత మరి శ్రీనివాస్ గారితో జగన్మోహన్ రెడ్డి గారి అనుబంధం ఇప్పుడు చాలా బలంగా అయిందని కూడా అనుకోవచ్చు. అంటే అటు తండ్రికి ఇటు తనయుడికి మీరు మీ ఫ్యామిలీ చాలా దగ్గరగా ఉంది, వైఎస్ఆర్సీపీకి చాలా దగ్గర బంధుత్వం కూడా కలిసినట్టుగా ఉంటుంది. దీన్ని ఎలా చూస్తారు?
మేము ఉన్నటువంటి గతంలో నుంచి ఏదైతే ఒక పార్టీ విధానాలకి ఒక సిద్ధాంతాలకు కట్టుబడి నడుస్తూ వచ్చామో అదే విధంగా కొనసాగిస్తామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా మీకు తెలియపరుస్తాం.
ఓకే, నవాబుపేట మళ్ళీ శాంతియుతంగా ఉండాలి, ప్రజలంతా శాంతి సౌఖ్యాలతో ఉండాలంటే ఏంటి అసలు మీరు ఇచ్చే సందేశం?
మేము మా వల్ల ఎప్పుడు కూడా ఎటువంటి గొడవలకి ఎటువంటి విధానాలకి వెళ్ళే ఎటువంటి అభివృద్ధిని కోరుకునే మనుషులు తప్ప గొడవలు కోరుకునే వ్యక్తులం కాదు. కొంతమంది ఉన్నటువంటి రౌడీ షీటర్లు అర్హంతకులు ఉన్నటువంటి వారి వల్లే వారు ఒక పార్టీని అడ్డం పెట్టుకొని వాళ్ళు చేసే పనుల వల్లే దుర్మార్గాల వల్లే ఆ విలేజ్ కానీ గతంలో ఎప్పుడూ కూడా ఆ విలేజ్ ఆ పేరు పొందలేదు, పేరు మోపలేదు. ఎందుకంటే మేము నలభై ఏళ్ళ నుంచి ఆ విలేజ్ లో గెలుస్తున్నామంటే ఒక ఐదు సంవత్సరాలు చేస్తేనే వాళ్ళ వ్యతిరేకత ప్రజలు మూట కట్టుకునే పరిస్థితిలో కూడా నలభై సంవత్సరాల నుంచి మరి ముప్పై సంవత్సరాల నుంచి మరి ఏ ఏ ఏ సర్పంచ్ కానీ ఎస్సీ కానీ బీసీ కానీ ఎస్టీ కానీ ఎవరు వచ్చినా కూడా మా ప్యానల్ నుంచే గెలుస్తున్నారంటే వారికి మేము ఇచ్చేటువంటి అభివృద్ధి, వారికి ఇచ్చేటువంటి సంక్షేమం ఎక్కడా కూడా పార్టీలకు అతీతంగా నడవటం వల్లే మాకు అలాంటి విధానం ఉండబట్టి మేము గెలుస్తామని కూడా తెలియపరుస్తున్నాం.
అది ఒకసారి అడుగుతూ ఇది శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు ఎక్కడైనా ఆగాలి, అంతేకాకుండా శాంతియుతంగా ఉన్నటువంటి గ్రామం నవాపేటలో మళ్ళీ పూర్వ పరిస్థితులు రావాలి, అంతేకాకుండా ఇటువంటి దాడుల్ని ఆయన ముక్తకంఠంగా ఖండిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మద్దతు తాను జన్మ జన్మకు మర్చిపోలేని కూడా శ్రీనివాస్ గారు చెప్తున్న పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం.